A V nine digital ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటి, ఎంతో ప్రత్యేకమైన రోజు. నిన్నటి రోజు మనందరం దీపావళి మహాపర్వం జరుపుకున్నాం. అయితే దీపావళి ఆశ్వేజ అమావాస్య రోజు వస్తుంది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు అమావాస్య తిథి ఉన్నది. తదుపరి అత్యంత ప్రాముఖ్యతమైన కార్తీక మాస ప్రారంభం. ఇవాళ సాయంత్రం మనం అతి శక్తివంతమైన మహామృత్యుంజయ మంత్రం పారాయణ చేద్దాం. OmTryambakamyajamahe సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. అఖండ అద్వితీయమైన శివానుగ్రహం పొందుదాం. ఇవాళ సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మాతో లైవ్లో పాల్గొని ఆ పరమేశ్వరుని ప్రీతిపాత్రులవ్వగలరు అని ప్రార్థన. మీ ఏవీ నైన్ డిజిటల్ టీం. నమస్కారం.